ఇది గోల్డెన్ చుక్క కూర, వంకాయలు, పచ్చిమిరపకాయలు, బచ్చల కూర, తోటకూర, పాలకూర, ఆకుకూరలకు మించిన ఇవైతే భలే అందంగా ఉంటున్నాయి చూడడానికి. మంచి ఆహారం ఇంకేముంటుంది చెప్పండి. హాయ్ అండి. ఇప్పుడే వర్షం పడి తగ్గినట్టుంది, అసలు సౌండ్ కూడా లేదు. నేనైతే మొక్కలకి ఒక 2 ఫర్టిలైజర్లు, ఇంకొక మంచి ఫుడ్ ఒకటి ప్రిపరేషన్ కోసం తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే టీ కప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. టీతో పాటు స్నాక్స్. చాలా రోజుల తర్వాత కొంచెం టైం దొరికింది, అందుకనే గార్డెన్లో స్పెండ్ చేయాలని. ఇప్పుడైతే టైం 4 అయింది, చల్లగా కూడా ఉంది, అందుకే వచ్చేసాను. చిన్న హార్వెస్ట్ ఉంది, ఆకుకూరలు ఉన్నాయి, తర్వాత కొద్దిగా వంకాయలు ఉన్నాయి. అవి కోసేసుకున్నాక ఇదైతే డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చేస్తాను, ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ స్ప్రే చేసామంటే పోతుంది. అందుకే సాయిల్లో ఇచ్చేద్దాం డైరెక్ట్గా. ఎలానో వర్షం పడింది కాబట్టి వాటరింగ్ చేయనవసరం లేదు, పెద్ద పని తప్పినట్టు రోజు 2 గంటలు పడుతుంది అన్నమాట వాటరింగ్ చేయాలంటే. సో టీ అయిపోయింది, హార్వెస్ట్ చేసేస్తాను. తర్వాత ఈ 2 ఫర్టిలైజర్లు కలిపి ఇచ్చేద్దాము. ఇదేంటి అంటే ఒకటి మన బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ ఎప్పుడో ప్రిపేర్ చేసా కానీ చక్కగా పురుగులు అవి రాకుండా మంచిగా ఉంది. తర్వాత ఇది బాగా భయంకరంగా పులిసిన మజ్జిగ అన్నమాట. సో ఈ రెండు కలిపి ఎందుకు ఇచ్చేస్తున్నానంటే ఇదొకసారి అదొకసారి అంత టైం స్పెండ్ చేయలేక రెండు కలిపిస్తున్నాను. ఎందుకంటే ఒకటి ఫ్లవరింగ్ వాటికి, ఇంకొకటి సాయిల్ మంచిగా గుల్లగా అవుతుంది, బట్ మొక్కలకు కూడా మంచి పోషకం అన్నమాట బటర్ మిల్క్.
ఎంత ఉందో అసలు ఎన్నిసార్లు కోసినా మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇంత మంచి ఈ బ్యాగ్స్ అయితే భలే వస్తున్నాయి ఇందులో.
యాక్చువల్గా ఎప్పుడో కొయ్యాలి, ఇది ముదిరిపోతుంది కూడా, ఆల్రెడీ పువ్వు కూడా వచ్చేస్తుంది. చెప్పాను కదా బోర్ కొట్టింది అనమాట.
చూడండి, మార్కెట్లో ఇదొక్కటే 20 రూపాయలు ఉంటుంది. డబ్బులు ఎంతని కాదు, ఫస్ట్ మన ఆర్గానిక్ మందు లేకుండా పండించుకున్నారు, అది ఇంపార్టెంట్. ఈ విత్తనాలు వచ్చినాయి కదా, ఇవి వదిలేస్తా, ఎందుకంటే మనకి విత్తనాలు దొరకట్లేదు బయట. కిందికి వెళ్ళి చూడాలి పురుగులు ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది తెలియదు, కనబడట్లేదు. ఒక పచ్చడి ఒక పప్పు చేసుకుంటే మంచిగా నలుగురు మనుషులు ఈజీగా తినొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది. అసలు ఎంత ఉంటుందో చెప్పండి మీరే, 100 రూపాయలు. ఇక ఇటు పక్కన తోటకూర ఉంది, కోసేద్దాం. రోబో ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి ఎందుకో అది తిరగదు, నన్ను క్యాప్చర్ చేయట్లేదు. చూడండి ఎంత బాగా వచ్చింది తోటకూర, ఎంత లేతగా ఉందో అసలు. ఫ్లవర్ బొక్ ఎలా ఉంది కదా, ఈ కాడ లేతగా ఉంది కదా, చాలు కదా ఇది. అసలు ఒక చిన్న ఫ్యామిలీకి పప్పులో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కడ చూసా ఒక చోట, అది కూడా పెద్ద ఆకులు వచ్చింది మంచిగా. చూడండి ఎంత ఆకులు ఉన్నాయి. పందిరి మీద పాదులు లేక డల్గా అయిపోయింది పందిరి అంతా. ఇంకా ఇప్పుడే చిక్కుడు కాకర అవన్నీ కూడా రెడీ అవుతున్నాయి, టైం పడుతుంది. పచ్చిమిరపకాయలు కోసుకున్నాను, చూద్దాం ఎన్ని అవుతాయి. ఏమైనా ఫర్టిలైజర్లు ఇస్తేనే ఫుడ్ వస్తుంది, హార్వెస్ట్లు వస్తేనే హ్యాపీనెస్ వస్తుంది.
బీరపాదులకి 3G cutting చేశాను. అంటే ఏం లేదు, మనం పాదు పెట్టి క్రేపర్ ఒక 1 ఫీట్ అట్లా పెరిగాక 1 are 2 feets పైన ఉన్న టిప్ కట్ చేసి వదిలేస్తే ఒక కొన్ని రోజులకి పక్క నుంచి సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి. అవి కూడా కొంచెం పెరిగాక మళ్ళీ ఇంకొకసారి టిప్ కట్ చేయాలి. అట్లా చేయడం వల్ల ఎక్కువ బ్రాంచెస్ వచ్చి మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ సమానంగా వస్తాయి. సో పాలినేషన్ మంచిగా అవుతుంది, క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది అన్నమాట.
అసలు చూడండి భలే ఉన్నాయి అసలు, ద్రాక్ష గుత్తుల్లా అనిపిస్తున్నాయి చూడడానికి, బాగానే వస్తున్నాయి. ఇది ఏం వెరైటీ, స్పూన్ టమాటా అనుకుంటున్నాను నేను. కోసేద్దాం ఇవి కూడా. క్యాబేజీ, కాలీఫ్లవర్ అవి చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. అలానే చిక్కుడు కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, పెస్ట్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఏం చేసేది ఏం లేదు, నా పని అయితే నేను చేస్తున్నాను. ఇంకా దీనికైతే పేను బంక పిచ్చి పిచ్చిగా చూడండి ఎట్లా పట్టిందో, చిరాకు పుడుతుంది నాకైతే. తీసేద్దామంటే మొన్ననే పెట్టాను, ఏం చేయలేము. కాకర ఇప్పుడే పిందెలు పడుతున్నాయి ఒక్కొక్కటిని, మంచిగా కలిగివ్వండి. ఇవన్నీ పిందెలే. పోన్లే ఈసారైనా మంచిగా కాయలు వస్తే బాగుండు. దీనికి కూడా నిన్ననే తాడులు కట్టాను. ఈ పందిరి జస్ట్ ఇట్లా పెట్టాను అంతే, కట్టాలి ఇవన్నీ. వంకాయలు ఉన్నాయి ఆల్రెడీ, నిన్న కొన్ని వంకాయలు కోసి ఫ్రై చేసేసా చూసారు కదా. ఈ ప్లాంట్కి ఉన్నాయి ఒకటే.
పచ్చిమిరపకాయలు కోసేద్దాం, బాగానే ఉన్నాయి, నాకు ఒక వారానికి సరిపోతాయి. అసలు లాస్ట్ వీక్ నేను ఈ ట్రిప్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాక చూస్తే విపరీతమైన పేను బంక పట్టేసింది, పిండి నల్లి కూడా. ఇక రాగానే నేనైతే నీమ్ ఆయిల్ కొంచెం గోమూత్రం ఇంకా ఏదో వేసి మొత్తానికి స్ప్రే చేశాను, గుర్తులేదు. రాగానే బాగానే పనిచేసింది, ఆ పెస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా బోల్డన్ని కాయలు ఉన్నాయి, అలానే బోల్డంత పూత కూడా ఉంది. ఇప్పుడు మనం పుల్ల మజ్జిగని ఇంకా ఇది కలుపుతున్నాం కదా, అది దీనికి కూడా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎన్ని మిరపకాయలు వచ్చాయి, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి.
ఇవి వచ్చాయి. ఇంకా అక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నట్టున్నాయి.
ఎంత బాగుంది కనిపిస్తున్నాయి. ఇదైతే పుల్లటి మజ్జిగ. వర్షం పడింది కదా, పోతుందేమో అనుకుంటారేమో, అంత పెద్ద వర్షం ఏం కాదు. అది కూడా కొంచెం కొంచెం ఒక గ్లాస్ గ్లాస్ ఇస్తే ఆల్రెడీ వాటరింగ్ చేసి ఇస్తాం కాబట్టి వాటరింగ్ పని లేదు, ఈ పని అయిపోతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. అదేమో పూత రావడానికి పూలు బాగా వస్తాయి. ఇదైతే పూత నిలబడడానికి పుల్లటి మజ్జిగ, వచ్చిన పూత రాలిపోకుండా ఉండడానికి పనికొస్తుంది. అదైతే ఎప్పుడు వినాయక చవితికి అరటిపళ్ళు మిగిలిపోతే చేసింది. ఎక్కువ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. అలానే ఒక 50 రూపాయలు మినిమం ఖర్చు అయితే 50 రూపాయలు పెట్టచ్చు కదా, తప్పులేదు. ఎందుకంటే మనం మందులేని, మనం ఒక అర కేజీ వంకాయలు ఆర్గానిక్ అంటే అవి నిజం ఆర్గానిక్ కాదు తెలియదు, కొనాలంటే అర కేజీ 100 రూపాయలు ఉంటాయి. దాని బదులు మనం 50 రూపాయలు ఫర్టిలైజర్ ఇచ్చామంటే మనకి ఒక మినిమం 1 మంత్ 2-3 క్రాప్లు వచ్చేస్తాయి ఆ 50 రూపాయలకి. సో అందుకని పెట్టినా కూడా తప్పులేదు, ఒక 100 రూపాయలు పెట్టి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకున్నా తప్పేం లేదు, హెల్తీ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి.
ఇదైతే మొక్కలకి ఇచ్చేస్తాను ఈ ఫర్టిలైజరు. ఇంకా ప్రిపరేషన్ ఒకటి చూపించాలి. నెక్స్ట్ రాబోయే వీడియోలో మంచి ఫుడ్ ప్రిపరేషన్ అయితే అవుతుంది.
చూడండి, పచ్చిమిరపకాయలు, పాలకూర, ఎంచక్క రెడ్ తోటకూర, బచ్చల కూర, చుక్కకూర, కొన్ని వంకాయలు, కొద్దిగా టమాటాలు ఉన్నాయి. ఓకే, నాకైతే 4 రోజులకు సరిపోతాయి.
సో ఈరోజు వీడియో అయితే ఇది. గోల్డెన్ చుక్కకూర, వంకాయలు, పచ్చిమిరపకాయలు, బచ్చల కూర, తోటకూర, పాలకూర. ఆకుకూరలకు మించిన మంచి ఆహారం ఇంకేముంటుంది చెప్పండి. ప్రస్తుతానికైతే వీటితోనే అడ్జస్ట్ అవుదాం. రాబోయే రోజుల్లో బీరపాదులు అవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. చిక్కుడు మంచి హార్వెస్ట్లు రావాలి మనకి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే బోల్డ్ అన్ని మంచి వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, ఫర్టిలైజర్స్, పెస్ట్ కంట్రోల్స్ అన్నీ. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు యూజ్ అవుతాయి. ఎవరైనా గార్డెనర్స్ ఉంటే షేర్ చేయండి. అలానే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.